విజయవాడ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉందని ఆయన భార్య పంకజశ్రీ సంచలన ఆరోపణలు చేశారు. శనివారం ములాఖాత్లో వంశీని కలిసేందుకు వెళ్లిన ఆమె విజయవాడ సబ్ జైల్లో వంశీని చంపేందుకు కుట్ర చేస్తున్నారన్నారు. వంశీని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. వెన్నుపూస నొప్పితో, శ్వాసకోశ సమస్యతో ఆయన బాధపడుతున్నారని, అలాంటి వంశీని మెంటల్గా టార్చర్ చేస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. ఈ మేరకు మీడియాతో మాట్లాడిన పంకజశ్రీ వంశీని మానసికంగా కుంగదీస్తున్నారన్నారు. వంశీ ఉన్న బారక్లో అరవై సీసీ కెమెరాలు పెట్టారు. వంశీ ఆరోగ్యం బాగుందంటూ డాక్టర్లతో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. ఈ వ్యవహారం మీద కోర్టుకు వెళ్తాం. జగన్ ఫోన్ చేసి నాకు ధైర్యం చెప్పారు. వచ్చే వారం వంశీని కలుస్తానని జగన్ చెప్పారు. వైసీపీ పార్టీ అన్ని రకాలుగా అండదండలుగా ఉంటుందన్నారు. లీగల్ టీంను కూడా ఏర్పాటు చేశామన్నారు. కేవలం ఇరవై వేల కోసం తప్పుడు కేసులు పెట్టి టార్చర్ పెడుతున్నారని పంకజశ్రీ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆ, వంశీ గారు ఐ- మాకు ఫిజికల్ థ్రెట్ ఉందని ఆ, అడిగారు మెజిస్ట్రేట్ని. అడ్వకేట్స్ కూడా కావాలని అడిగారు. ఆ, కాకపోతే రిమాండ్ పెట్టారు. మరి ఇప్పుడు ఫర్దర్గా ఏమవుతుందో తెలియదు మనకి.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలితవారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా!